ఆయన ఒక రకంగా భంగపడ్డారు ఆశించి. ఇప్పుడు ఒక జైంట్ వచ్చి అక్కడ నుంచుంటున్నారు ఆయన సుజనా చౌదరి గారు.
యా యా
సో ఈ మరి నచ్చక ఎమడలేకో మొత్తానికి నేను రాజీనామా చేస్తున్నాను, పార్టీలో క్రియాశీలక సభ్యతతో సహా అన్ని పదవులకి అని ప్రకటన చేశారు. భవిష్యత్ కార్యాచరణకి మరి కాసేపట్లో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారట.
అదే
ఎలా ఉంటుంది సార్ ఆయన ఇంపాక్ట్?
అంటే కన్నీళ్ళు ఇంకిపోయాయని అది భావకవుల స్థాయిలో మాట్లాడాడు మహేష్. అంటే జనసేనలో బాగా డిసప్పాయింట్ అయిన వాళ్ళలో మహేష్ ముందుంటాడు ఖచ్చితంగా. రెండోది చాలా గట్టిగా మాట్లాడాడు.
మొదటి
ఇప్పుడు దుర్గేష్ను కూడా పవన్ కళ్యాణ్ అక్కడెక్కడో అకామిడేట్ చేశాడు. ఇప్పుడు శివశంకర్, బొలిశెట్టి సత్యనారాయణ ఇట్లాంటి వాళ్ళు ఎవరికీ లేదంటే ఎవరైతే కుడి భుజాలుగా స్వరాలుగా ఉన్నారో వాళ్ళు ఎవరికి కూడా ఇక్కడ అవకాశం కలగలేదు.
లేదు.
కాకపోతే వీళ్ళలో మహేష్ కాంప్రమైజ్ కాలేదు, కొంతమంది కాంప్రమైజ్ అయ్యారు. ఇక్కడ విషయం ఏమంటే సుజనా చౌదరి కార్పొరేట్ నేపథ్యం పెద్ద అభ్యర్థి, కానీ ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో మొదటిసారి పోటీ చేస్తున్నారు.
అవును,
ఫస్ట్ టైం ఆయన ట్రయింగ్ his luck. అది కూడా రాజ్యసభ కోరుకున్నాడు ఆయన, అది కుదరక ఇక్కడ కంటిన్యూషన్ కోసం చేస్తుండొచ్చు. విజయవాడ వెస్ట్ తెలుగుదేశానికి పెద్ద బలమైన సీట్, I mean ఎప్పుడు కాదండి అది, ఎక్కువ కమ్యూనిస్ట్ ఎక్కువ కమ్యూనిస్టులు గెలిచేటటువంటి సీట్ అది.
ఒకే ఒక్కసారి గెలిచారు సార్ నైన్టీన్ ఎయిటీ త్రీ అని.
హైట్ ఆఫ్ చంద్రబాబు, ఎన్టీఆర్ మొదటిసారి వచ్చినప్పుడు కూడా చాలా కొద్ది తేడాతో ఓడిపోయింది కమ్యూనిస్ట్ పార్టీ.
నేరో మార్జిన్
అందువల్ల వాళ్ళు కూడా పోటీ చేస్తారు. సో ఈ పరిస్థితుల్లో అవకాశం చాలా తక్కువగానే ఉంటుంది, పోటాపోటీ. పైగా బీజేపీ అవుతుంది. బీజేపీ మామూలుగా ఈస్ట్ సీట్ తీసుకొని ఆ సత్యనారాయణపురం వాటన్నిటి మీద వాళ్ళు ఫోకస్ చేయడం పరిపాటి. కాబట్టి ఇదేదో ఆపధర్మ ఏర్పాటులాగా ఉంది తప్ప మహేష్ తిరుగుబాటు అనేది విజయవాడ వెస్ట్ మీదే కాకుండా మొత్తం ఒక ఒక సోషల్ ఇంజనీరింగ్ ఉంది, పొలిటికల్ సోషల్ ఇంజనీరింగ్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది.
పొలిటికల్
లాయల్ జన సైనిక్స్ వాళ్ళలో వచ్చే అసంతృప్తి కూడా అది
వాళ్ళలో ఒక రకంగా సెకండ్ థాట్ మొదలవుతుంది వాళ్ళకి.
తప్పకుండా అది అవుతుందండి. ఎందుకంటే చాలామంది రాత్రి కూడా చాలామంది కలుస్తుంటారు. అంటే వాళ్ళు ఏంటి ఒక విధంగా వాళ్ళు నిరుత్సాహపడ్డారు. నిన్న మాట్లాడింది చూస్తే కూడా సీఎం రమేష్ గురించి అవన్నీ చెప్పడం, ఇవన్నీ ఈయన పెద్ద నాయకుడు ప్రధానమంత్రికి చెప్తాడు. Pawan Kalyan talking in a casual way, క్యాజువల్గా ఏదో తనతో తను మాట్లాడుకుంటున్నట్టుగా ఆయన వచ్చి ప్రచారం చేస్తాడంటే ఆయన సీఎం రమేష్కి చాలా పలుకుబడి ఉంది, ఆయన మాట్లాడి చేస్తే ఏంటండి ఇది సభల్లో. మహేష్ తిరుగుబాటు గట్టిగా నిలబడ్డాడు. బట్ సుజనా కూడా మాట్లాడుతున్నాడు, మహేష్కి ఏం పెద్ద ఉండదని చూడొచ్చు. ఇద్దరు, ఈయన నాన్ లోకల్, ఆయనేమో లోకలు, అది కూడా నా నేను నాన్ లోకల్ కాదు గన్నవరం ఏరియా అని చెప్పినప్పటికీ విజయవాడకు వచ్చేసరికి ఆ తేడా ఉంటుంది కదా, వైడర్ ఇంపాక్ట్ ఉంటుంది ఆ సీటు మీద.
అండ్ ఇంకోటి మీరు ఇందాక అన్నట్టు సార్, అనలైజ్ చేసినట్టు బీజేపీ కానీ జనసంఘ కానీ పెద్దగా వాళ్ళు ఏమీ అక్కడ వాళ్ళు వాళ్ళ ప్రజెన్స్ ఎప్పుడూ కనపడలా కాదు.
ఏ వాళ్ళకే అదే వాళ్ళ సీటు కానే కదా, వాళ్ళ సీటు కాదు, ఆ కార్పొరేట్ బ్యాక్గ్రౌండ్ అక్కడ అయింది. అది
అది ఎందుకు why B J P has chosen that అనేది కొంచెం అంటే అకామిడేట్ చేయాలి కాబట్టి చేయటం
లేదు కదా. Former T D P faces in Jan B J P are to be accommodated.
BJP.
ఆయనకు రాజ్యసభ ఇయటం, లోక్సభ ఇయటం కుదరినప్పుడు ఆయనకు వీలైతే ఆయనకు విజయవాడ లోక్సభ సీటు ఇవ్వదగిన మనిషి. ఎందుకంటే అక్కడ ఉపేంద్ర, జై రమేష్ లేకపోతే కేశినేని నాని ఇలా పెద్ద పెద్ద ఇట్లాంటి వాళ్ళు పోటీ చేసిన సీటు కదా, అది ఇవ్వలేక కేశినేని సోదరుల మధ్య తగాదా వచ్చింది కాబట్టి అందుకని ఈయనకు విజయవాడ వెస్ట్ ఇవ్వటం ఒక విధంగా కంటిన్యూషన్ కోసం ఇచ్చింది అనుకుంటున్నాను.
ఇంతమంది తగాదా ఉంది.
Not a very serious fight కాదు అది. యా,
రైట్ సార్. ఇంకా రఘురామకృష్ణరాజు గారి గురించి ఏమీ తేల్చకుండా అలాగని నాంచకుండా టీడీపీ వ్యవహరిస్తున్న తీరు ఏమనుకోవాలి? ఏమన్నా వ్యూహం అనుకోవాలా సార్? ఇంకా ఆయన నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ ఫార్ములాలే ఫాలో అవుతున్నాడా చంద్రబాబు గారు?
ఏదో కింద పడి లేచి ఇది కూడా లఘు లఘు పల్టీ కొట్టడం అన్నారని, సర్కస్ అన్నారని ఒక సామెత చెప్తుంటారు. వాళ్ళకు ఆప్షన్స్ లేవు, ఒక ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నారు. రాజుగారి గురించి నేను కొంచెం తక్కువగానే మాట్లాడుతుంటాను, ఎందుకంటే కాంట్రవర్సీలు ఎందుకని. అసలు అన్నీ వాళ్ళే వస్తుందని చెప్పింది వాళ్ళే, ముందుగా ప్రొజెక్ట్ చేసింది వాళ్ళే, తర్వాత వెనక్కు తగ్గింది వాళ్ళే, మళ్ళీ ఉండి ఇస్తున్నామని చెప్పింది. ఇవన్నీ సెలెక్టెడ్ లీక్స్ ఇచ్చి ఎప్పుడో ఏదో ఒక విధంగా be in the news for good or bad, truth or untruth అన్నట్టుగా ఎందుకు అవన్నీ చెప్పారు మరి? మరి ఎందుకు ఖండించలేదు? అసలు ఆయన అయితే నేను అసెంబ్లీ స్పీకర్ కావాలని ప్రజలు కోరుకుంటున్నారు లాంటి హెడ్డింగులు కూడా పెట్టారు.
పెట్టి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లీడర్ కావచ్చు, అధ్యక్ష అని ఈయన్ని ప సంబోధించాలని.
ఆలు లెచ్చు సార్. ఇవన్నీ మీరు కామెడీగాను లేకపోతే స్కిట్స్ చేసుకోవటము అవి అవి వేరే విషయం అండి. సీరియస్ పాలిటిక్స్, ఎలక్షన్స్, బలాబలాలు, విధానాలు చర్చ జరుగుతున్నప్పుడు ఒకటికి నాలుగు సార్లు నిజంగా ఒక ఒక ఎంపీకి ఆయనకు జన జగన్తో ఎందుకు వచ్చింది, వైసీపీ నుంచి ఎందుకు వచ్చాడో ఆయన సమస్య. అరెస్ట్ చేయడాలు, దౌర్జన్యాలు అంతా ఖండించాం. బట్ సెకండ్ పార్ట్ ఏంటండి అంటే మీకు ఏ పార్టీ, ఏ సీటు, ఏది నాన్ సీరియసా? బీజేపీ, టీడీపీ, జనసేన ఒకటేనా అసలు? ఏ పార్టీ ఇస్తుందో ఏది ఇస్తుందో కూడా తెలియకుండా చాలా హాస్యాస్పదమైన స్థాయికి చేరింది.
అంటే ఆ రోజు మీరు చూసే ఉంటారు సార్, తాడేపల్లిగూడెం సభలో రఘురామకృష్ణరాజు గారు మాట్లాడుతున్నప్పుడు ఇలా నేను ఈ మూడు పార్టీల్లో ఏదో ఒక పార్టీ నుంచి నేను కంటెస్ట్ చేయబోతానని చెప్పి వెనకాల నుంచి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నవ్వుకుంటున్నారు.
అవును,
చాలా క్లియర్ విజువల్ కూడా క్యాప్చర్ చేసి చాలా మీడియాస్లో ప్లే అయింది.
అంటే మన ఎందుకు నవ్వి ఉంటారంటే అంత హాస్యాస్పదంగా తయారైంది మన ప్రజాస్వామ్యం. వ్యతిరేకించడానికి ఆయనకి ఎంత హక్కు ఉందో ఆయన అదే నేను చెప్పే సాయం సంధ్యావేళల శ్రీనివాస పురాణం విశాలాంధ్ర జనావళికి ఖరీదైన వినోదం అని ఇదివరకు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇలా చేస్తుండేవాడు. అప్పుడు ఈ ఛానల్స్ లేవు కదా.
లేవు కాబట్టి.
ఇప్పుడు ఈయన ప్రతిరోజు సాయం సంధ్య కాదు, ఉదయ సంధ్య, సాయం సంధ్య ప్రసంగాలు చేసి చేసి చివరికి తన సీటు అన్నీ మాట్లాడారు. కానీ తనేం చేస్తాడో, తన సీట్ ఏంటో, తన భవిష్యత్ ఏంటో, రాజకీయ భవిష్యత్తు ఏంటో తెలియదు. అంటే నిబద్ధత కానీ స్పష్టత కానీ ఏమీ లేదనమాట.
But as to why he was so damn confident ఆయన
ఆయనకు వ్యక్తిగా ఆయనకు లేదు సరేనండి, ఆయన ముందు పెట్టుకొని ఊరేగుతున్నటువంటి నాయకులకు మట్టుకు ఉండదండి.
వీళ్ళకు ఉండాలిగా, వీళ్ళకు
the great BJP దేశాన్ని పాలించి విలక్షణమైనటువంటి పార్టీ అని చెప్పే వాళ్లకు విచక్షణ రహితమైనటువంటి ఈ ఏమనాలి, ఒక విధమైన వికృతమే కదా ఇది. దీన్ని ఇలా సాగదీస్తూ మళ్ళీ ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం. మీరు ఒక ప్రభుత్వం తప్పు చేసింది, పాలకవర్గం తప్పు చేసిందంటే విమర్శించే హక్కు మీకు ఉంది ప్రజాస్వామ్యంలో, మిమ్మల్ని పూర్తిగా సమర్థిస్తాం. కానీ అదే సమయంలో ఏదైనా ఒకటే, ఏ పార్టీ అయినా ఒకటే, అసెంబ్లీ అయినా అదైనా ఒకటి అన్నం అన్నట్టుగా మీరు చేస్తున్న తీరు ఉంది చూడండి, అది ఏమాత్రం బాధ్యతాయుతమైన, ఇంకో విధంగా చెప్పాలంటే జవాబుదారీతనం ఏమీ లేదు ఇక్కడ.
అంటే జనం కూడా ఈయన నాన్ సీరియస్ పొలిటీషియన్ అని అనుకునే అభిప్రాయానికి వచ్చే అవకాశం కూడా ఉంది కదా.
సరే, ఆయన నాన్ సీరియస్ అయితే ఆయన ఇష్టము, లేదా ఆయన్ను ముందు పెట్టుకున్న వాళ్ళు నాన్, కానీ రాష్ట్రాన్ని నాన్ సీరియస్ చేస్తే ఎట్లా అండి?
చేయకూడదు.
రా పైగా మీరు నోరు తెరిస్తే రాష్ట్ర ప్రయోజనాలు రాష్ట్ర ప్రయోజనాలు అని, ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాలా రాజు ప్రయోజనాలా ఈ జరిగిందంతా కూడా? ఇందులో రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆయన ప్రత్యేక హోదాలో ఎప్పుడన్నా మాట్లాడారా? విశాఖ ఉక్కు గురించి ఎప్పుడన్నా మాట్లాడారా? లేదు పోలవరం ఇంకోటి ఏదన్నా అవే మాట్లాడలేదు కదా. మీరు ఎంతసేపు అవే మాట్లాడుతున్నారు. పైగా మీకు టికెట్ ఎవ్వరూ ఇవ్వలేదే, ఎవరూ ఓన్ చేసుకోలేదే, ఎవ్వరు మిమ్మల్ని ఓన్ చేసుకోలేదు. ఎందుకంటే మీరు ఎవరిని ఓన్ చేసుకోలేదు. అంటే మీరు ఇన్ని రోజులు మీ చుట్టూ తిరిగిన వాళ్ళే ఓన్ చేసుకోలేదే, మీరు నేను రాష్ట్రం అంతటినీ ఓన్ చేసుకున్నాను, రాష్ట్రం అంతా నన్ను ఓన్ చేసుకుంది అని చెప్తే దాంట్లో ఏమన్నా అన్న విశ్వసనీయత అనేది ఎక్కడుందండి? మీరు అన్నట్టు సీరియస్నెస్, గాంభీర్యం ఎక్కడుంది, వాస్తవికత ఎక్కడుంది చెప్పండి ఏదో ఒకటి. లేదు నాలుగు రోజులు మాట్లాడకండి, ఎందుకు రోజు పొద్దున సాయంత్రం మాట్లాడతారు?
ఎస్ సార్, సైలెంట్గా ఉంటే
ఈరోజు ఒక లీక్ ఇస్తారు, రేపు ఒక ఇది ఇస్తారు, అవతల వాళ్ళకి షాక్ షాక్ అనుకుంటూ మీ లీకులు ఎక్కువైపోయాయి కదా. ఇంత బాధ్యతారహితమైన ఒక ఒక అభ్య ఒక వ్యక్తి అభ్యర్థిత్వం ఇంత బాధ్యతారహితంగా మారడం ఇంతవరకు చూడలేదండి. ఏ మీరు పోటీ చేయకపోతే, మీరు పోటీ చేయడం రాష్ట్ర సమస్య, అదేమన్నా రాజ్యాంగ సమస్య, చేయకపోతే ఏమైంది? పోనీ తేలకపోతే తేలేక చెప్పండి.
అదే.
మీరు ఎప్పుడైనా చూసారా ఒక వ్యక్తి వచ్చి ఒక వేదిక మీద మాట్లాడి ఈ మూడు పార్టీలు